ఫ్రెండ్స్, మటన్ కోసం ఈరోజు మటన్ షాప్కి వచ్చానండి. మటన్ తీసుకెళ్దామని వస్తున్నా. షాప్ దగ్గరికి వచ్చి
సాక్షి పేపర్ అండి, సాక్షి పేపర్.
సాక్షి పేపర్ ఊరుకో, భయపడతాడు. నిజానం ఉంది. వాళ్ళు ఏంటి మటన్ కర్రీయా?
ఈరోజు ఈరోజు మటన్ కర్రీ వండుతున్నా. మటన్ కడిగి పక్కన పెట్టుకున్నాను, రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నా. అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, గసగసాలు, కొబ్బరి ఇవన్నీ మసాలా మిక్సీ పడతాను.
మసాలా, మిక్సర్,
ఈ ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కోసి ఉంచుకున్నాను. ఉల్లిపాయలు, కరివేపాకు కరివేపాకు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి,
పచ్చిమిరకాయలు, కరివేపాకు. ఓకే, మసాలానా?
కొంచెం వాటరు
ఏంటి వాటర్ ఉందా?
కొంచెం వాటర్ ఉంది,
పచ్చిమిరకాయలు వేసేస్తున్నావా?
కరివేపాకు కొంచెం.
ఓకే. ఈరోజు ఏంటి ఇందులో ములక్కాయ, బంగాళదుంప, టమాటానా? ఈరోజు
ఇసుక మటనే వండుతున్నా.
టమాటా వేస్తావుగా?
ములక్కాయ, టమాటా వేయను.
ఇదిగోండి తాలింపు చేస్తున్నాము. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు. ఈరోజు మటన్లో కొంచెం టమాటా కూడా కలుపుతామండి, బాగుంటుంది. ములక్కాయ కానీ దుంపలు కానీ బంగాళదుంపలు కలుపుతా.
అలా
రేపు చూపించు మసాలా అయిపోయిందా? ఓకే,
మసాలా వేసేస్తా,
వేసేయి.
మటన్ వేసేస్తా.
మటన్ వేసేస్తావా? వేసేయి. మటన్ మాత్రం చాలా రేటు ఉంది, వెయ్యి రూపాయలు కేజీ.
అవును.
తొమ్మిది వందల ఎనభై అంత చెప్పాడు, కానీ అక్కడ మంచి క్వాలిటీ ఇస్తాడు ఆ షాప్లో, బాగుంటుంది.
అది వేస్తాను. కారం అన్నీ వేసేసి ఉప్పు ఒక విజిల్ వచ్చి పెట్టిన తర్వాత మళ్ళీ కొంచెం మగ్గేటప్పుడు టమాటా వేస్తా.
ఉమ్. ఓకే, కారం రెండు స్పూన్ల, జాగ్రత్తగా వేయి.
మటన్ కర్రీకి కొంచెం కారం ఉంటే బాగుంటుంది.
ఉమ్, అవునులే, నీ నాన్ వెజ్ అన్నీ కొంచెం కారం పసుపు వేయాలి, నీసు వాసన రాకుండా.
పళ్ళు
కళ్ళు వేస్తున్నావా? ఒక్కసారి ఆగు. ఉమ్, వేయి. అది ఇది కొంచెం గుడ్డటిది.
ఇప్పుడు ఇలా పెట్టా కదా, కొంచెం వాటర్ పోసి ఒక రెండు విజిల్స్ వచ్చేదా పెడతా.
ఉమ్. రెండు విజిల్సా? కొంచెం ఎసరు పోసి.
అప్పుడు కొంచెం కూర మగ్గిద్ది బాగా.
ఉమ్.
కొంచెం ఇది వాటర్ పోస్తున్నాను.
ఉమ్. ఓకే, ఎసరు సరిపోద్ది కరెక్ట్గా, గుజ్జుగా వచ్చేటట్టు చెయ్యి.
అదే సరిపోతుందిలే.
ఉమ్. విజిల్ పెట్టేస్తావా?
ఇది పెట్టేస్తాను.
ఓకే,
రెండు రెండు మూడు కూతలు వచ్చేస్తే సరిపోతుంది.
పెట్టేసావు విజిలు. ఆ.
తర్వాత దింపిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గ పెట్టాలి. అప్పుడు టమాటా వేస్తా.
ఆహా, టమాటా వేసి. ఆ, ఓకే.
టమాటాను గరం మసాలా వేస్తా.
ఆ. ఈ అన్నం నానబెట్టావు, రైసు పెట్టేస్తావా?
అన్నం పెట్టేసేస్తా.
కొన్ని మటను మూడు కోతలు వచ్చినాయండి. ఇది నాలుగో కోత అండి. ఎందుకైనా మంచిది, ఉడికిందో లేదని ఉంచాము, కట్టేస్తున్నామండి. తర్వాత రైస్ కూడా పెట్టేస్తాం. వేడివేడిగా తినాలండి, నోరు ఊరిపోతుంది. బాగుంది మటన్, మంచి స్మెల్ వస్తుంది. నాలుగు కోతలు వచ్చింది కదా, ఇప్పుడు అన్నం పెట్టావా?
అన్నం ఒకటి రెండు అయితే సరిపోతుంది.
ఒక కోత అయితే చాలా. సరే, మంచి మటన్ భలే మంచి వాసన వస్తుంది మటన్ మిక్స్.
ఇది కొంచెం అది వచ్చిన తర్వాత అది ఆవిరి పోయాక మళ్ళీ టమాటా
తీయంగానే మళ్ళా టమాటా కలుపుతావా?
ఒక టమాటా వేస్తా. టమాటా వేసి గరం మసాలా వేసి ఉడకబెడతాను. ఐదు నిమిషాలు పది నిమిషాలు అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, మంచి స్మెల్ వస్తుంది. అంటే మసాలా కాంబినేషను కరెక్ట్ కుదిరింది, అందుకు వాసన వస్తుంది.
అట్లాగే పెడితే బాగుంటుంది.
ఉమ్. వచ్చిందా? ఉమ్,
ఇప్పుడు ఇలా ఉడికింది కదా, ఒక టమాటా వేసేస్తాను.
ఉమ్, ఉమ్,
ఈ గ్రేవీ అంతా కొంచెం నీళ్ళు మగ్గాలి.
ఉమ్,
టమాటా వేసేస్తే మొత్తం మగ్గిద్ది. కొంచెం పొడి మసాలా వేసేసి కొత్తిమీర వేస్తే అయిపోద్ది.
ఉమ్. ఓకే, గ్రేవీగా వండు, బాగుంటుంది.
అదే
ఉమ్?
అదే ఇంకో టమాటా వేస్తున్నా.
ఓకే, కోసి పెట్టుకున్నావా? ఉమ్.
ఇదిగోండి మటన్ కూడా చాలా వరకు అయిపోయింది. అండి రైస్ కూడా పెట్టేసామండి. రైస్ కూడా అయిపోద్ది. ఒకటి రెండు కుక్కలు రాగానే ఇంకా ఆపేస్తాం. కడుగుతున్నావా?
కడిగేసి రెడీగా ఉంచుకున్నాను.
కొత్తిమీర ఉండాలి, కమ్మగా ఉంటుంది కూర. కొత్తిమీర కడిగి పెట్టుకున్నామండి. కొత్తిమీర కూడా వేస్తాము కర్రీలో. మంచి కమ్మట వాసన వస్తుంది ఈరోజు. ఉడికిందా?
కొంచెం గరం మసాలా వేస్తే, ఇగో కొంచెం గరం మసాలా
చాలులే, మరి ఘాటుకుంటే.
ఘాటుగా, ఇగో కొంచెం కొత్తిమీర.
ఓకే, కుక్కర్ రాలేదండి రైస్, కొంచెం మంట పెంచు. అయిపోద్దిలే. రోజు వర్క్ అయిపోయిందా?
ఈరోజు వర్క్ అయిపోయిందండి. మటన్ కర్రీ చేసాను, చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడా అండి.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇదిగోండి రైస్ కుక్కర్ కూడా వస్తుంది, రైస్ కూడా అయిపోద్ది. సాల్ట్ మళ్ళీ కలిపావా?
కొంచెం ఎక్కువ తగ్గిందిలే.
మటన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి, ఆపేసాము. వచ్చి ఇంకా రైస్ రెడీ అవుతుంది. ఇది కూడా ఒక పది నిమిషాల్లో కంప్లీట్ అయిపోద్ది. కుక్కర్ కూడా విజిల్ వచ్చేసిందండి, మేము కట్టేస్తామండి. మటన్ అయిపోయింది, రైస్ కూడా అయిపోయిందండి.
చక్కగా మెత్తగా ఉడికిందండి, బాగుంది.
బాగుందా?
ఉప్పు కారం మసాలాలు
అన్నీ సరిపోయింది.
కూడా చక్కగా మెత్తగా ఉడికింది, బాగుంది.
విజిల్ పెట్టాం కదా, తొందరగా ఉడుకుద్ది. మటన్ కొంచెం ఉడకాలంటే విజిల్స్ పెట్టుకోవాలి. చాలా బాగా కుదిరిందండి. ఉప్పు కారం అన్ని మసాలా సరి.
బాగా కుదిరిందండి. ఈరోజు సండే కదా, మటన్ తీసుకొని ఈరోజు కర్రీ చేసాం, చాలా బాగుంది. ఇదండి, ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి మటన్ కర్రీ. మా వీడియోస్ కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోలు ఎలా ఉంటున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదండి ఈ రోజుకి వీడియో. మళ్ళీ మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తాం. చాలా చాలా thanks అండి. ఓకే, బాయ్ అండి.